వాళ్ళు చేయబట్టే గిట్లయింది కదా, లేకుంటే బ్రహ్మాండంగా ఉండదు పొరి. పక్కింటి కళ్ళు అసలు మంచిగానే కావు. ఎవడన్నా తెలిసినోడు పైకి వస్తే చాలు అస్సలు ఓర్వనే ఓర్వరు. ఎప్పుడు సుత మా ఇంటి మీదనే పడి ఏడుస్తుంటారు. ఇక ఎదురింటోళ్ళ గురించి ఏం తక్కువ చెప్పుకుంటే అంత మంచిదల్లా. ఎప్పుడు సుత మా ఇంటిపైనే వాళ్ళ కళ్ళు. ఇక వీళ్ళు ఏం తెచ్చుకుంటుర్రు, ఎంత తెచ్చుకుంటుర్రు, గిట్లా వాళ్ళు బాగుపడితే అస్సలు చూడలేరల్లా. గిట్లే తిడుతుంటారు కదా నల్లా మీ ఇంట్లో సుత. కానీ గిట్ల ఏడ ఒకాడైనా ఓ పనికి పక్క వాళ్ళపైన నూకుడు మన Pawan Kalyan సుత నేర్చినట్టుండుగా. ఇగో గీ వీడియో చూడుర్రి.
గిప్పుడు మనం గా ఆంధ్రప్రదేశ్లోని కోనసీమకైతే పోదాముల్లా. గిప్పుడెందుకు అంటారులే, మన AP deputy CM Pawan Kalyan లొల్లి గా ఊర్లోనే మొదలైంది. మరి ఓ పారి ఆ కొబ్బరి చెట్లను చూడుర్రి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan నోటి నుంచి వచ్చిన ఒకే ఒక్క మాట ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టింది. ఎప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను కలుపుకొని పోయేలా మాట్లాడే Pawan Kalyan ఉన్నట్టుండి కోనసీమకు తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది అన్న మాటలు ఇప్పుడు ఇంటింటా రచ్చకు దారితీసినాయి.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి.
ఇక గీ రాజకీయ వర్గాల్లోనూ సామాన్య ప్రజల్లోనూ పెద్ద చర్చకే తెరలేపిందుల్లా. అసలు పవన్ ఆ మాట ఎందుకండ్రు, దాని వెనుక ఉన్న ఆంతర్యమేంది, తెలంగాణ సమాజం ఎందుకు అంతలా రియాక్ట్ అవుతుంది అని చాలా మందికి తెలుస్తలేదు. ఇటీవల Pawan Kalyan అయితే కోనసీమ ప్రాంతంలో పర్యటించిండ్రు. గోదావరి జిల్లాల మొత్తం పచ్చదనంతోని అందంగా ఉంటాయని, కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోవడానికి తెలంగాణ ప్రజల దిష్టి తగలడమే కారణమంటూ Pawan Kalyan చేసిన కామెంట్స్ పై అయితే తెలంగాణ మంత్రులు, నాయకులు బగ్గ గరమవుతుండ్రు. ఇక వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాలతో పాటు రాజకీయ వర్గాల్లోనూ తీవ్ర చర్చనీయాంశమైనవి. తెలంగాణ ప్రజలను ఉద్దేశించి చేసిన ఈ వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దారితీస్తుంది. మళ్ళా తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా Pawan Kalyan మాట్లాడిర్రు అనే విమర్శలైతే వస్తున్నాయి.
రెస్పెక్ట్ ఇస్తున్నాము. కానీ నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో తెలంగాణ వాళ్ళ గురించి, మాది నరదిష్టి, మా కళ్ళు పడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు.
అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ ఆస్తులన్నీ అమ్ముకొని పోయి విజయవాడలో ఉండు. నీకు అంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్?
ఇక ఈ వ్యాఖ్యలపైన తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి Pawan Kalyan పైన అయితే తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యింది. పవన్ బేషరత్ గా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తుండ్రు. ఓ విధంగా Pawan Kalyan కు మంత్రిగా వార్నింగ్ ఇచ్చిండ్రు అనే చెప్పాలి.
కానీ ఈ విధంగా మాట్లాడి దాదాపు 13 సంవత్సరాలు అయిపోయింది. తెలంగాణ 13 సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని Pawan Kalyan గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.
ఇక తెలంగాణ ప్రజలకు Pawan Kalyan బేషరత్ గా క్షమాపణలు చెప్పాలని, లేదంటే Pawan Kalyan నటించిన ఒక్క సినిమా కూడా తెలంగాణలోని ఒక్క థియేటర్లో కూడా విడుదల కానివ్వనని హెచ్చరించిండు.
క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ Pawan Kalyan కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా 1-2 రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమాటోగ్రఫీ మినిస్టర్ గా నేను చెప్తున్నా ఈ మాట.
కోనసీమ కొబ్బరి చెట్లకు తెలంగాణ ప్రజల దృష్టి తగలలేదని, ఆంధ్ర పాలకుల నిర్లక్ష్యం వల్లే తెలంగాణ ప్రజలు ఫ్లోరైడ్ విషం నీటిని తాగుతున్నారని చెప్పుకొచ్చిండ్రు. దశాబ్దాల పాటు తెలంగాణ వెనుకబాటుకు కారణమైన ఆంధ్ర పాలకులను ప్రశ్నించకుండా తెలంగాణ ప్రజలపై నిందలు వేయడం సరికాదనైతే ఘాటుగా అరుసుకుండ్రు. ఇక తెలంగాణ ప్రజలు మనోభావాలను గాయపరిచేలా మాట్లాడిన Pawan Kalyan క్షమాపణ చెప్పాల్సిందేనని బీఆర్ఎస్ తో సహా ఇతర పార్టీల నాయకులు కూడా డిమాండ్ చేస్తుండ్రు.
ఇప్పుడు వాస్తవానికి ఎవడన్నా పోయొచ్చిండు హైదరాబాద్ నుంచి ఆడికి తగిలితే వాళ్ళ దృష్టి ఏడ తగులుతుంది, కానీ ఆడికి పోనోని దృష్టి ఎక్కడ తగులుతుంది ఏం తెలియదు. ఈ అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు అవుతారు. ఏం చెప్తాం మరి మనం మాట్లాడేటప్పుడు ఓ నాలుకే కంట్రోల్ లేకుండా, బుర్రకు పని పెట్టకుండా రోజు వస్తే వచ్చిపోయేటోళ్ళు వందలాది వేలాది మంది అక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్ నుంచి చూసేది వాళ్ళు. ఏమంటాం మనం, నరదృష్టి పడింది అని అంటాం చాలా విషయాలలో. చూసి వస్తానికి బాగా ఎక్కువ మంది చూసిపోతే ఓ చేను నెంబడి పోతుంటే బాగుంది ఈ చేను అని చెప్పి అంటారని చెప్పి పాపం దిష్టి బొమ్మలు కట్టుకుంటారు. మరి కట్టుకుంటాం, ఆయన దిష్టి బొమ్మ ఎవడొద్దన్నాడు, మనం ఆపినామా? పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు.
ఈ వివాదం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మధ్యనైతే రాజకీయ సంబంధాలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులైతే భావిస్తుండ్రు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు కూడా ఒక అన్నదమ్ముల భావంతో ఉండేటువంటి రాష్ట్రాలు. తెలంగాణ తుఫాన్లో మునుగుతుంటే కూడా మేము ప్రకృతి అనుకుంటున్నాం తప్ప ఆంధ్ర ప్రజల తప్పు పడతలేదు. ఎక్కడో కోనసీమలో కొబ్బరి చెట్టు ఎండిపోతే ఆంధ్రలో ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి తెలంగాణ వాళ్ళ దృష్టి కలిగిందంటే ఆయన వివేకవంతుడో అవివేకవంతుడో నాకు తెలియదు. నేను ఆ మిత్రపక్షంకు బాధ్యత వహిస్తున్న తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఆయన పట్ల స్పందించాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. స్వయంగా భారతీయ జనతా పార్టీ పొత్తున్నది కాబట్టి ఇందులో ఇటువంటి కక్షపూరిత రెండు రాష్ట్రాల మధ్యలో వైషమ్యాలు కలిగేటువంటి మాటలు మాట్లాడడం అనేది దురదృష్టకరం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆంధ్రాలో తుఫాన్ వస్తే తెలంగాణ మొన్న హుస్నాబాద్ కూడా మునిగింది. మేమేం ఆంధ్ర ప్రజలను తప్పు పడతలేదు, ప్రకృతి వైపరీత్యం కింద భావిస్తా ఉన్నాం. అక్కడెక్కడో చెట్లు ఎండిపోతే మమ్మల్ని దృష్టి కలిగిందని నిందిస్తే ఇది తెలంగాణ పౌరులకు అవమానం. వెంటనే ఉపసంహరించుకోవాలి, క్షమాపణ కోరాలి. భవిష్యత్తులో ఇటువంటి వివక్షపూరిత మాటలు మాట్లాడద్దు, విజ్ఞతగా వ్యవహరించు. ఉప ముఖ్యమంత్రి అయినా ఇంకా సినిమా నటుడు కాదు, కొంత బాధ్యతగా మాట్లాడు నేర్చుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇవాళ తెలంగాణ ఆంధ్ర కలిసి దేశంలో ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నం జరగాలి తప్ప ఇటువంటి వైషమ్యాలను సృష్టించేటువంటి మాటలు మా నుంచి రావు, మీరు మాట్లాడద్దు.